అందరికీ నమస్కారం ఇప్పుడు వినబోయే కథ పేరు ఇరుకైన ఇల్లు బజారుకెళ్ళి ఇంటికి తిరిగి వచ్చిన ఆనందరావు కూరల సంచి భార్య శారదమ్మకు అందించి కాయగూరల ధరలు విపరీతంగా మండిపోతున్నాయి మనలాంటి సామాన్యులు అందులోనూ మనలాంటి రిటైర్ అయిన వాళ్ళు ఎలా బ్రతుకుతారు ఉద్యోగం చేసేటప్పుడైతే పర్వాలేదు కానీ ఇప్పుడు ఉద్యోగ విరమణ తర్వాత మాత్రం చాలా కష్టంగా ఉంది బజారుకెళ్లాలంటేనే భయంగా ఉంది నిట్టూర్చుతూ కుర్చీలో కూలబడ్డాడు ఎండలో నడిచి వచ్చినందువల్ల మొహానికి పట్టిన చెమట జేబు రుమాలతో తుడుచుకున్నాడు అతని చేతిలోంచి కూరల సంచి అందుకుంటూ ధరలు పెరిగాయని భోజనం మానేస్తామా ఏమిటి చోద్యం కాకపోతేను ఇంతకు ముందు కొనే దాంట్లో సగమే తెచ్చుకుందాం అప్పుడు అరకిలో తెచ్చుకుంటే ఇప్పుడు పావుకిలతోనే సరిపెట్టుకుందాం ఇంకా మనం నయం ఒకటో తేదీ పెన్షన్ చేతిలో పడుతుంది ఇలాంటి సౌకర్యాలు లేని వాళ్ళ సంగతి కూడా కాస్త ఆలోచించండి అంది శారదమ్మ నువ్వు చెప్పేది నిజమే సుమ రోజురోజుకు పెరిగే ధరలు మధ్యతరగతి బీదవాళ్ళ నడ్డి విరుస్తుంది బీదవాళ్ళకి ప్రభుత్వం చౌకబియ్యం వంటి సౌకర్యాలు అందిస్తున్నా సమస్తం అందించలేదు కదా ఆ సౌకర్యాలు కూడా అందని వారు ఉన్నారు అన్నాడు ఆనందరావు సాలోచనగా ఆమె అందించిన మంచినీళ్ళు తాగి ఆయాసం తీర్చుకోసాగాడు ఆనందరావు వంటింట్లోకి వెళ్ళిన శారదమ్మ వెంటనే తిరిగి వచ్చింది అన్నట్లు చెప్పడం మర్చాను మన అబ్బాయి హరి ఫోన్ చేశాడండి అంది చాలా రోజులైంది వాడు ఫోన్ చేసి ఎందుకు చేశాడేంటి అడిగాడు ఆనందరావు ఎందుకు చేశాడో మరి నాతో మామూలు విషయాలు మాత్రమే మాట్లాడాడు కోడలు మనవలు బాగున్నారు కానీ మీతోనే ఏదో మాట్లాడాలట వచ్చే ఆదివారం ఇక్కడికి వస్తానన్నాడు మీకు అప్పుడు అన్ని విషయాలు ముఖాముఖి చెప్తాడట అన్నదామే ఏ విషయం మాట్లాడాలనుకున్నాడో చూచాయగనైనా చెప్పలేదా అని అడిగాడు ఆనందరావు లేదండి నేను మీతోనే మాట్లాడాలని అన్నాడు అంది శారదమ్మ హరి ఎందుకు ఫోన్ చేసినట్లు తనతో ఏం చెప్పాలని అనుకున్నాడో అని ఆలోచించసాగాడు ఆనందరావు ఇప్పుడు ఫోన్ చేసినా ఆఫీస్ పనిలో బిజీగా ఉంటాడు అందుకే హరికి మెసేజ్ పెట్టాడు ఆదివారం వస్తాను అప్పుడు చెప్తాను అని బదులిచ్చాడు ఆనందరావు ఉపాధ్యాయుడిగా పనిచేసి ఇటీవలే ఉద్యోగ విరమణ చేశాడు రెండు నెలల క్రితమే ఉద్యోగ విరమణ సందర్భంగా అందవలసిన పైకం కూడా అందింది తనకు అందిన ఆ సొమ్ము ఎలా భద్రపరచాలా అన్న ఆలోచనలో ఉన్నాడు ఇప్పటి వరకు తన పేర కొంత భార్య పేర కొంత బ్యాంకులో జమ చేసి ఉంచాలని ఇప్పటికీ నిశ్చయించుకున్నాడు అలా జమ చేసిన డబ్బులపై వచ్చే వడ్డీతో విశ్రాంతి జీవితం సుఖంగా గడిచిపోతుందని ఆనందరావు యోచించాడు కొంత డబ్బులు మనవల పేర కూడా జమ చేయాలని భావించాడు ఆనందరావు ఆ విషయమే హరితో మాట్లాడాలని అనుకున్నాడు కానీ ఇప్పుడు హరి ఇక్కడికి వస్తానడంతో ఆనందరావు తిరిగి ఆలోచనలో పడ్డాడు తనకు డబ్బులు అందాయన్న విషయం తెలిసి కొంత తనకి ఇవ్వమనుడు కదా హరికి మొత్తం సొమ్ము ఇచ్చేస్తే తనకు ఎప్పుడే అవసరం కలిగినా ఇలా వయసు పైబడటంతో రకరకాల ఆరోగ్య సమస్యలు కూడా తలెత్తుతాయి డబ్బుల కోసం తడుముకోవలసిన పరిస్థితి ఏర్పడుతుంది తన దగ్గర కొంతైనా డబ్బులు ఉంచుకోవాలి ఇంతకీ హరి మనసులో ఏముందో డబ్బుల విషయమైనా లేక ఇంకేమైనా మాట్లాడడానికి వస్తున్నాడా అన్న అతని ఆలోచన తెగలేదు ఆ విషయం తేలాలంటే ఆదివారం వరకు వేచి ఉండాల్సిందే మాటల ప్రస్తావనలో డబ్బుల విషయమేమైనా ఎత్తాడా హరి ఉండబట్టలేక భార్య నడిగాడు ఆనందరావు ఏమోనండి ఆ విషయమే ఎత్తలేదు వాడు అయినా బెంగళూరులో లక్షణమైన ఉద్యోగం చేసుకుంటున్నాడు పైగా కోడల్ది కూడా మంచి ఉద్యోగమే ఇద్దరూ ఆర్జిస్తుండగా వాడికి మన డబ్బుల మీద ఆశ ఎందుకుంటుందండి అన్నదామే మరేం మాట్లాడలేదు ఆనందరావు సాలోచనగా తలపంకించాడు భోజనానికి లేవండి వంటై చాలాసేపు అయింది ఉద్యోగం చేస్తున్నప్పటి నుండి మీకు పది గంటలకే భోజనం చేసే అలవాటు ఉంది కదా అంది శారదమ్మ వంటింట్లోకి వెళ్తూ ఆనందరావు చేసింది చిన్న ఉద్యోగమైన తన తలకు మించిన భారమైన హరికి ఉన్నత విద్య అందించాడు హరి ఇంజనీరింగ్ పూర్తి చేసి పేరున్న కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు హరి కోరుకున్నట్లే తను ప్రేమించిన అమ్మాయి రమతో పెళ్లి జరిపించాడు కోడలు తెచ్చే కట్న కానుకల మీద ఏనాడు ఆశ పెట్టుకోలేదు ఆనందరావు అసల ఉద్దేశమే లేదు అతనికి కొడుకు కోడలు ఇద్దరు బెంగళూరులో మంచి ఉద్యోగాల్లో ఉన్నారు ఇద్దరు మనవలు అక్కడే చదువుకుంటున్నారు ఇన్నేళ్ల ఉద్యోగంలో ఆనందరావు దాచిన డబ్బులేమీ లేకపోయినా అప్పులు మాత్రం లేవు హరి చదువు కోసం తీసుకున్న బ్యాంకు లోను కూడా ఇటీవలే తీర్చేశాడు తండ్రి ఇచ్చిన స్వంత ఇల్లు ఉంది ప్రస్తుతం ఏ లోటు లేకుండా విశ్రాంతి జీవితం గడుపుతున్నాడు చేతికి అందిన పింఛన్తో హాయిగానే కాలం గడిచిపోతుంది ఆనందరావు ఆతృతగా ఎదురు చూసిన ఆదివారం రానే వచ్చింది శనివారం రాత్రి బెంగళూరు నుండి బయలుదేరిన హరి భార్య పిల్లలతో తెల్లారే ఇల్లు చేరాడు హరి ఏ ప్రస్తావన తీసుకువస్తాడోనని ఆనందరావులో ఉత్కంఠ నెలకొంది శారదమ్మ వంటహాడవుడిలో ఉంది ముందు గదిలో వాలకుర్చిలో వెనక్కు వాలిన ఆనందరావు చేతిలో ఆ రోజు వార్తాపత్రిక ఉంది అయినా అతని మనసు మాత్రం హరి చెప్పబోయే విషయంపైనే ఉంది హరి స్నానం చేసి వచ్చాడు కోడలు రమ వంటింట్లోకి వెళ్ళి శారదమ్మ తయారు చేసిన పెసరట్టు ఉప్మా భర్తకు మామగారికి అందించింది పిల్లలిద్దరూ ఉదయమే లేచి వీధిలో ఆడుకోవడానికి వెళ్లారు ప్లేట్లోని పెసరట్టు ముక్క తుంచి అల్లం చట్నీలో ముంచి నోట్లో వేసుకొని మొదలు పెట్టాడు హరి నాన్న నేను రమా బెంగళూరులో ఓ ఇల్లు కొనాలని నిర్ణయించుకున్నాం ఇప్పుడుంటున్న అపార్ట్మెంటు అద్దెకే చాలా డబ్బులు ఖర్చు అవుతున్నాయి పైగా అరకొర సౌకర్యాలతో విసిగిపోయాం అద్దె కోసం చెల్లించే డబ్బులతో బ్యాంకు ఈఎంఐలు సులభంగా కట్టొచ్చు ఇద్దరము ఉద్యోగస్తులమే కనుక హౌసింగ్ లోన్ కూడా సులభంగానే లభిస్తుంది అయితే ఆ కొనేదేదో అపార్ట్మెంట్ కొనే కన్నా స్వతంత్రంగా ఉండే డూప్లెక్స్ ఒకటి కొంటే బాగుంటుందని మా ఉద్దేశం మీరేమంటారు అని అడిగాడు హరి తండ్రి మొహంలోకి చూస్తూ ఈ మాటలు ఏ విషయానికి నాందో తేలిగ్గానే పసిగట్టాడు ఆనందరావు అంటే హరి తన అనుకున్నట్లుగానే డబ్బుల కోసమే వచ్చాడన్నమాట శుభం చాలా సంతోషకరమైన వార్త చెప్పావు మనస్ఫూర్తిగా అన్నాడు ఆనందరావు మొహంలో ఏ భావాలు కనపరచకుండా శారదమ్మ కూడా ఆ మాట విని చాలా సంతోషించింది సంతోషం నాయన అన్నదామే అప్పుడు రమ నోరు తెరిచింది మామయ్య గారు మీ ఆశీర్వాదమే కాదు ఆర్థిక సహకారం కూడా మాకు కావాలి మాకు మాత్రం మీరు కాక ఇంకెవరున్నారు మేము ప్రస్తుతం ఉంటున్న ప్రాంతం మా ఆఫీసులకు పిల్లల స్కూళ్ళకు దూరంగా ఉంది అపార్ట్మెంట్ కన్నా స్వతంత్రంగా ఉండే డూప్లెక్స్ తీసుకోవడమే మంచిదని మా ఇద్దరి అభిప్రాయం ఇప్పుడు కొనబోయే డూప్లెక్స్ మాకు అనుకూలమైన ప్రాంతంలో ఉంది అందామే కోడలు కొడుకు ఇంకేం చెప్తారోనని ఆసక్తిగా వింటున్నాడు ఆనందరావు శారదమ్మ మాత్రం అతని భావాలు పట్టించుకోకుండా ఇన్నాళ్లకు చాలా మంచి పని చేయబోతున్నారు మాకు కూడా మీరు కాక ఇంకెవరున్నారు అంది నాన్న అందుకే విషయమంతా ముఖాముఖిగా మీతో మాట్లాడడానికి మేము వచ్చాం మాకు హౌసింగ్ లోను లభిస్తుంది కానీ ఇంటి కోసం అయ్యే డబ్బులు పూర్తిగా దొరకవు కొంత డబ్బులు అంటే మార్జిన్ మనీ మన చేతిది కూడా పెట్టుకోవాలి మా వద్ద సేవింగ్స్ కూడా ఎక్కువగా లేదు వచ్చేదంతా పిల్లల చదువులకి ఇతరాత్ర అయిపోతుంది మీరెలాగూ రిటైర్ అయ్యారు మీకు టెర్మినల్ బెనిఫిట్స్ వచ్చే ఉంటాయి కదా అందులోంచి కొంత మీరు సర్దితే ఆర్తోక్తిలో ఆగాడు హరి విషయమంతా ముందే ఊహించిన ఆనందరావుకు ఇక మాట్లాడక తప్పింది కాదు అంటే ఎంత డబ్బు కావాలి అడిగాడు ఒక్క క్షణం ఆలోచించి ఎంత అంటే పెద్దగా ఏమీ అక్కర్లేదు మావయ్య గారు ఓ యాభై లక్షలు మాత్రం మీరు సర్దితే చాలు అంతే చాలా తేలిగ్గా అంది కోడలు రమ యాభై లక్షల గుండెల్లో రాయిపడింది ఆనందరావుకి ఒక్కసారి ఇంటి మరమ్మతులకు కొంత డబ్బులు ఖర్చు చేశాడు కొంతైన డబ్బులు తన దగ్గర ఉండటం అవసరం ఎప్పుడు ఆరోగ్య సమస్యలు ఆసుపత్రి ఖర్చులు వస్తాయో ఎవరికి తెలుసు అంత సర్దాలంటే తనకి కష్టమే యాభై లక్షల మనసులో అనుకున్న మాటలు బయటకు అనేశాడు ఆనందరావు తండ్రి మొహంలోని భావాలు గమనించాడు హరి నాన్న మీ దగ్గర అంత డబ్బులు లేకపోవచ్చని అనుకుంటున్నాను అందుకే ఈ పాత ఇల్లు అమ్మకానికి పెట్టండి నాన్న కనీసం పాతిక లక్షలు వస్తాయి మీరెలాగూ ఇప్పుడు ఖాళీయే కదా ఇక్కడ ఉంటేనేం బెంగళూరులో ఉంటేనేం ఈ ఇల్లు అమ్మేసి మాతో మీరు కూడా అక్కడే ఉండొచ్చు అన్నాడు హరి కొడుకు ఉద్దేశం పూర్తిగా అర్థమైపోయింది ఆనందరావుకు ఇంతవరకు ఎవరిని చేతులు చాచి అడగాల్సిన అవసరం లేకుండా బతుకుతున్నాడు తను ఇవాళ ఉన్న ఇల్లు అమ్మేసి బెంగళూరు వెళ్తే అక్కడ తను శారద వాళ్ళ మధ్య ఇమడగలరా అయితే మరో విషయం ఈ ఊళ్ళో వృద్ధాపంలో ఏదైనా అవసరం వస్తే తమనెవరు చూస్తారు ఎప్పటికైనా వాళ్ళ దగ్గరకు వెళ్ళవలసిందేగా పోని హరి చెప్పినట్లు ఇల్లు అమ్మేసో లేక తాకట్టు పెట్టో హరి అడిగిన డబ్బులు సమకూర్చొచ్చు కదా అని ఆలోచించాడు తన స్నేహితుడు నారాయణ గుర్తుకు వచ్చాడు అతనికి ఉన్న ఇల్లు అమ్మేసి తన దగ్గరున్న డబ్బులన్నీ పిల్లలకి పంచేసి వాళ్ళ దగ్గర ఇమడలేక మళ్ళీ ఊరికి తిరిగి వచ్చాడు నారాయణ రెంటికి చెడిన రేవడిలా తయారయ్యాడు చివరికి వృద్ధాశ్రమం గతయింది అతనికి తనకి అలాంటి పరిస్థితి ఎదురవదు కదా ఆందోళనగా చూశాడు శారదమ్మ వైపు భర్త మనసులోని వచ్చిన ఆలోచన అర్థం చేసుకుందామే ఈ ఇల్లు మీ నాన్న చిన్నప్పటి నుండి పెరిగిన ఇల్లురా ఇల్లు పాతదైనా పెంచుకున్న అనుబంధం అటువంటిది ఇప్పుడు అమ్మాలంటే నాన్నకి చాలా బాధగా ఉంటుంది అన్నదామె ఆనందరావుకు వద్దాసు పలకడానికి ఆమె వైపు ఆగమన్నట్లు చూశాడు ఆనందరావు సరే నువ్వు చెప్పినట్లు ఇల్లు అమ్మేసి మీ దగ్గరికే వచ్చి ఉంటాం సరేనా అన్నాడు క్షణంలో ఓ నిర్ణయానికి వచ్చి శారదమ్మ విస్మయంగా భర్త వైపు చూసింది అలా మీరు మాట ఇస్తే ఇంకా చాలు నానా అని రమ వైపు తిరిగి ఏది మన కొనబోయే ఇంటి ప్లాన్ ఇతర వివరాలు తీసుకురా నాన్నగారికి చూపిద్దాం అన్నాడు హరి రమ లేచి తన బ్రీఫ్ కేస్ తెరిచి కొనబోయే డూప్లెక్స్ వివరాలు నమూనాలు తెచ్చి మామగారికి అందించింది శారదమ్మ కూడా ఆసక్తిగా చూస్తుంది కళ్ళచోడు సవరించుకొని ఆ కాగితాలు అందుకున్నాడు ఆనందరావు హరి ఉత్సాహంగా తండ్రి దగ్గరకు చేరి వివరాలు అన్ని చెప్తున్నాడు మనం కొనబోయే డూప్లెక్స్ ఇటు విమానాశ్రయానికి మేం పనిచేసే ఆఫీస్కు మధ్యలో ఉంది పిల్లలు చదువుకునే స్కూల్ కూడా మూడు కిలోమీటర్ల దూరంకి మించదు విశాలమైన స్థలంలో గణేష స్వగృహ అన్న పేరు పొందిన బిల్డర్స్ నిర్మిస్తున్నారు దాదాపు రెండు వందల ఇల్లు పూర్తిగా గేటెడ్ కమ్యూనిటీ అది డూప్లెక్స్ ధర ఆరు కోట్లు మిగతా ఖర్చులంటే రిజిస్ట్రేషన్ ఫర్నిచర్ లాంటివి అదనంగా ఉంటాయనుకోండి అన్నాడు హరి వివరిస్తూ ఇక ఇంటి విషయానికి వస్తే అంతా వాస్తు ప్రకారమే నిర్మాణం జరుగుతోంది ఇటు చూడండి ముందుకి పెద్ద హాల్ పక్కనే ఓ వాష్రూమ్ వెనుక విశాలమైన కిచెన్ యుటిలిటీ ఉన్నాయి కిచెన్ ఎదురుగా పూజ గది ఉంది పై అంతస్తులో మేడ మీద మూడు బెడ్రూమ్లు ఉన్నాయి ఒకటి మా కోసం మాస్టర్ బెడ్రూమ్ మిగతా రెండు పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు కదా ఇద్దరికి చెరో రూము అని ఆగింది రమ అత్తగారు మామగారు తన మాటలు వింటున్నారో లేదో అని వాళ్ళకేసి చూస్తూ అప్పుడు అందుకున్నాడు హరి నాన్న చూసారా ఇటు పక్క బయట ఓ చిన్న అవుట్ హౌస్ ఉంది అది ఇంట్లో పనిచేసే నౌకర్లు లేక వాచ్మెన్ కోసం అన్నాడు కళ్ళజోడు చేతిలోకి తీసుకొని హరివైపు చూశాడు ఆనందరావు మరి మా కోసం గది ఏది అని ప్రశ్నించాడు ఇద్దరు బిత్తరపోయారు ఒక్క క్షణం ఆనందరావు మాటలు వాళ్ళకి షాక్ తగిలినట్లు అనిపించింది అతను ఏమంటున్నాడో అర్థం చేసుకోవడానికి కొంత సమయం పట్టింది శారదమ్మ కూడా అయోమయంగా భర్త వైపు చూస్తూ ఉండిపోయింది ఆమెకు మొదట అర్థం కాలేదు అతను ఏమంటున్నాడో అని అంటే నాన్న మీరు పిల్లలతో పాటు ఉంటారు కదా మరి మీకెందుకు ప్రత్యేకంగా గది అన్నాడు క్షణం తర్వాత తేరుకొని అవునన్నట్లు తలూపింది రమ ఒక్క నిమిషం మౌనం వహించాడు ఆనందరావు వద్ర ఇలాంటి వీరికైనా ఇంట్లో మేముండలేము అది పేరుకు డూప్లెక్స్ అయిన ఇల్లు మాత్రం ఇరుకే ఎంత పెద్ద ఇల్లు అయినా అది ఇరుకైన ఇల్లు మాత్రమే నా దృష్టిలో పెద్దల కోసం అందున తల్లిదండ్రుల కోసం గదిని కేటాయించలేని ఇల్లు అవని బంగ్లా అవని మేము ఉండలేము రేపు పొద్దున పిల్లలు ఇంకా పెద్దయితే మేము బయట నౌకర్లు ఉండే అవుట్ హౌస్లోనే సర్దుకోవాల్సి రావచ్చు భవిష్యత్తులో అన్నాడు ఆనందరావు అతని వైపు ముగ్గురు నోటమాట రాక చూస్తూ ఉండిపోయారు రేపు ఇదే పరిస్థితి మీకు భవిష్యత్తులో ఎదురు కావచ్చు మీ పిల్లలు పెద్ద అయ్యాక పెళ్ళిళ్ళైతే మీరు మాలాగే అదే అవుట్ హౌస్లో సర్దుకోవలసి రావచ్చు సీనియర్ సిటిజన్స్ అయినా మా కోసం తల్లిదండ్రుల కోసం అంటే వయసు మళ్ళిన వాళ్ళ కోసం ఒక గదైన కేటాయించమని ఆ స్వగృహ వాళ్ళకి చెప్పండి అలాగైతేనే మేము మీ దగ్గరికి వచ్చి ఉండేది లేకపోతే చివరి శ్వాస విడిచే వరకు ఈ ఊరే ఈ ఇల్లే మా చిరునామా అవుతుంది తన మనసులో మాట బయట పెట్టాడు ఆనందరావు తండ్రి అంతరంగం అర్థమై ఆలోచనలో పడ్డాడు హరి నిజమే నాన్న చెప్పిన దాంట్లో సత్యముంది నిజమే ఏ విల్లా అవని డూప్లెక్స్ అవని మాస్టర్ బెడ్రూమ్లు చైల్డ్ బెడ్రూమ్లు హౌస్లు ఉన్నాయి తప్పితే పెద్దవాళ్ళ కోసం రూములేవి బిల్డర్స్ ఎవరు అలాంటి ఆలోచన ఎందుకు చేయలేదు తండ్రి చెప్పినట్లు అది ఇరుకైన ఇల్లే తండ్రి వద్ద నుండి డబ్బులు తీసుకొని వాళ్ళకి ఓ రూమైనా కేటాయించకపోతే ఎలా అని ఆలోచించి అలా వీలున్న ఇల్లే కొనాలని మనసులో గట్టిగా అనుకున్నాడు పైకి ఆ విషయమే చెప్పాడు అతని మనసు గ్రహించిన రమ కూడా తన ఆమోదం తెలిపింది ఆనందరావు శారదమ్మ హృదయం తేలికపడింది చూశారు కదా అండి ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి కథ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ